హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? మీకోసం కొత్త రెసిపీతో మళ్ళీ వచ్చేసా. ఈరోజు రెసిపీ వంకాయ మిల్ మేకర్ టమాటా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వీటెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపాలి. ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, ఉల్లిపాయలు ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయని. ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేడి నీటిలో వేసుకున్న మిల్ మేకరు పిండి పక్కన పెట్టాలి. వాటర్ అంతా వచ్చేయాలి పిండడానికి. ఇలా వాటర్ అంతా పిండితే మిల్ మేకర్లోని అప్పుడు కూరలో వేసుకున్నాక నీరు ఎక్కువ అవ్వదు. వేడి నీటిలో వేసుకున్న మిల్ మేకర్లు అనేవి. టమాటాలు మగ్గిపోయినాయి. అంతలోకి వంకాయలు కోసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. మిల్ మేకర్లు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. మూత పెట్టుకోవాలి, కొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టుకుంటే కూర ఎప్పుడైనా సరే మగ్గితే టేస్ట్ బాగుంటుంది. వెంటనే వాటర్ వేయకూడదు. చూడండి ఎంత బాగా మగ్గిందో. అప్పుడు కూర కూడా టేస్ట్ వస్తుంది మగ్గితే. మగ్గితే పసివాసన గట్ట రాదు. కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కారం, బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలి.
ఒకసారి బాగా కలపాలి. వాటర్ వేసాక మూత పెట్టుకోవాలి వాటర్ వేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, కూర అయిపోయింది. టేస్టీ టేస్టీ వంకాయ మిల్ మేకర్ టమాటా కర్రీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.